మనకు స్వాతంత్రం వచ్చి సుమారు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయితే ఉంది స్వాతంత్రం కంటే ముందు పరిస్థితులు ప్రొదుటల్లో నెలకొన్నాయి ఎందుకంటే ఒక బంగారు వ్యాపారస్తుడు తనిఖీ శ్రీనివాస్ అనే ఆయన్ను ఆయన భార్యతో ప్రయాణం చేస్తూ ఉంటే పుట్టుపరిత సర్కిల్లో ఆయన భార్య నుంచి ఆయన పోలీసులు పిలుచుకొని పోవడం జరిగింది పొద్దుటూరు పోలీసులో వాళ్ళు పోలీసులు పిలుచుకొని పోయినా కానీ మేము పలానా వాళ్ళము మఫ్టీలో వచ్చి పిలుచుకొని పోయినారు అప్పటికి పోలీసులు అనేది తెలియదు తర్వాత మళ్ళా ఆయన భార్య వన్ టౌన్ పోలీస్ స్టేషన్ త్రీ టౌను ఇవన్నీ తిరిగిన దాని మీద ఉండలేమో ఉండాలి వస్తాడని చెప్తున్నారు కానీ ఎక్కడ ఉన్నాడు ఏమి ఏ దాని మీద పిలిచిపోయినారు అనేది వాళ్ళకి భార్యకు కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళకు కానీ సమాచారం ఇవ్వలే అట్లా సమాచారం ఇవ్వకుండా ఇది కొట్లాడుకునే కేసు కాదు దొంగతనంగా దొంగిలించిన కేసు కాదు ఏదో ఒక రకంగా బామూలకు సంబంధించింది కానీ తుపాకులకు సంబంధించింది కానీ మరణాయుదాలకు సంబంధించింది కానీ ఏదో నక్సలైట్లకు సంబంధించింది కానీ లేదా మన మిలిటెంట్కు సంబంధించిన విషయం అయితే కాదు మరి అంత సీక్రెట్గా అతన్ని శ్రీనివాసును తీసుకుపోయినారు అదే మాదిరి వాళ్ళ తమ్ముడు తాడిపత్రులు ఉంటే వెంకటస్వామిని కూడా తీసుకొని పోయినారు ఈ సబ్జెక్ట్ ఏముంది అంటే కేవలము బాకిల్ ఈ వెంకటస్వామి ఏదో బాక్యలు ఉన్నాడు ఎన్నో అన్ని చోట్ల బ్యాకీలు చేసినాడు కాబట్టి బాకీలన్నీ ఎంత వసూలు చేయాలనే ఉద్దేశంతో వాళ్ళన్నా కొంత ఆర్థికంగా బాగున్నాడు కాబట్టి వెంకటస్వామికి ఇచ్చిన డబ్బులన్నీ శ్రీనివాస్ దగ్గర నుంచి రాబట్టాలనే ఉద్దేశంతో వీళ్ళందరూ పోలీసులు ఈ చర్యలకు పాల్పడడం జరిగింది అసలు పోలీసులకు డబ్బులు వసూలు చేసే పరిస్థితి కాదు సివిల్ మ్యాటర్లో వాళ్ళు జోక్యం చేసుకోవడం అనేది చాలా చట్టవిరుద్ధం సివిల్ మ్యాటర్లకు సంబంధించి వాళ్ళకు బాకీలు ఇవ్వాలా వీళ్ళకి బాకీలు ఇవ్వాలా వాళ్ళకు నువ్వు అనేది పెట్టి ఆ డబ్బు సుమారు ఏడు కోట్ల రూపాయల డబ్బులు వసూలు చేసి వీళ్ళ దగ్గర నుంచి వాళ్ళు ఎవరు తో ఎవరు ఏ ఉన్నతాధికారి మాట్లాడేమో తెలియదు కానీ పొద్దుటూరు పోలీసులు మాత్రము దాదాపు ఏడు కోట్ల రూపాయల డబ్బులు వసూలు చేసి ఈ ఈ వెంకటస్వామి దగ్గర నుంచి మరి అదే మొదటిగా ఈ వెంకటస్వామి దగ్గర ఏం లేదు కాబట్టి వాళ్ళన్న తనికంటి శ్రీనివాస్ దగ్గర నుంచి తనికంటి శ్రీనివాస్ దగ్గర నుంచి ఇప్పి చెయ్యాలని దాంట్లో భాగంగానే వాళ్ళు మొన్న రాత్రి పిలుచుకొని పోయినారు నిన్నంతా ఎక్కడుండారనే సమాచారం లేదు తర్వాత మళ్ళీ వాళ్ళు సాయంత్రం ఉదయం నుంచి ఇప్పుడు వస్తారులే అప్పుడు వస్తారులే అని చెప్తా ఉంటే ఆయన భార్య వాళ్ళ బంధువులందరూ వాళ్ళ మాట ఇంటా రావడం జరిగింది కాబట్టి చివరికి వాళ్ళు రాకుండా ఉంటే మళ్ళీ నా దగ్గరికి వచ్చినారు నా దగ్గరికి వస్తే నేను టౌన్ సిఏ గారికి ఫోన్ చేసి ఎక్కడున్నాడా ఈ శ్రీనివాస్ అని చెప్తే మా దగ్గర ఉన్నాడు సార్ మేము మాట్లాడిస్తాంలే అని చెప్పి ఒక ముక్కాలు గంటల తర్వాత ఆయన భార్యతో మాట్లాడించడం జరిగింది ఆయన భార్యతో మాట్లాడించిన తర్వాత మళ్ళీ ఒక గంటకు వాళ్ళ ఇంటికి పోయినారు పోలీసులు వాళ్ళ ఇంటికి పోయి ఆ ఇంటిలో డబ్బుకు సంబంధించిన పత్రాలు బాండ్లు డాక్యుమెంట్లు ఈ మాదిరిగా కోట్ల రూపాయలకు విలువైన సంబంధించిన డాక్యుమెంట్లు కానీ ఆయన దగ్గర ఉండబడిన దస్తావేజులు కానీ ఇవన్నీ తీసుకొని పోయినారు పోలీసులు అంటే ఇప్పుడు ఆ షాపు ఆయన ఒక బంగారం షాప్ ఉంది ఆ షాపు కూడా వాకి లేచినారు కానీ పోలీసులు డబ్బు వసూలు చేసే వృత్తి పోలీసులది కాదు మరి ఈ ప్రొద్దుటూరు పట్టణంలో ఎక్కడ ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో ఎక్కడా లేని పరిస్థితి ప్రొద్దుటూరు కల్పించి వీళ్ళు డబ్బులు వసూలు చేస్తే ఉంటే డెమోక్రసీలో ప్రజాస్వామ్యంలో మేము ఉండామా లేదా ఎక్కడ ఎక్కడుంది పొద్దుటూరులో పరిస్థితి ఈ మాదిరిగా పొద్దుటూరులో బంగారు వ్యాపారస్తులు కొంచెం వందల వందల షాపులు ఉన్నారు పొద్దుటూరులో వీళ్ళందరి పరిస్థితి ఏమి రేపు ఇంకొక భాగీదారుడు ఎవడన్నా ఉంటాడు ఇంకొకటి అప్పు బాగి ఉంటాడు ఇంకొకటి ఎగ్గొట్టింటాడు వీళ్ళందరి పరిస్థితి మీరు రాబట్టిస్తారా మీకేంటి సంబంధం భాగీలతో మీకేం సంబంధము పోలీసులు డబ్బు విషయాలలో కానీ సివిల్ పంచాయతీల్లో కానీ వాళ్ళు జోక్యం అనేది ఉండకూడదు మరి ఇల్లు ఎందుకు మరి ఏ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు వీళ్ళు మరి దీంట్లో జోక్యం చేసుకొని మరి అన్నీ వసూలు చేసి చేయాలనుకుంటున్నారో మాకు తెలియదు కానీ మరి ఈ విషయం ఈ ఈ దాంట్లో మటుకు పోలీసులది ఘోరమైన తప్పిదం చేసినారు మరి జిల్లా ఎస్పీ గారికి తెలుసునో మరి మన డిఎస్పి గారికి అయితే తెలుసు మరి ఏ సంబంధించిన పోలీస్ స్టేషన్లో మరి ఇళ్ళందరూ తీసుకొని పోయి దాచిపెట్టినారు వాళ్ళను బాగా కొట్టడం జరిగింది వాళ్ళ తమ్ముడు ఫోటోలు చూస్తే కా పాదాల మీద కాళ్ళు నడవలేని పరిస్థితుల్లో ఉన్నాడు ఎందుకంత మీకు ఎవరిచ్చినారు అధికారం కొట్టే అధికారం పోలీసులకు ఎవరిచ్చినారు మీకు అధికారం పోలీసులను కొట్టే అధికారం సివిల్ పంచాయతీలతో జోక్యం చేసుకునే అధికారం మీకు ఎవరు ఇచ్చినారు ఎవరో ఏ ఉన్నతాధికారి మీరు ఏ ఉన్నతాధికారి చెప్పినప్పటికీ కూడా మీరు ఎందుకు దాంట్లో జోక్యం చేసుకుంటారు మీరు మీకు సంబంధం ఏంటి అమాయకులను పట్టుకొని ఎవరో డబ్బులు చేయాల్సి ఉంటే ఆ డబ్బులు వసూలు చేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి మీరు మెప్పు పొందాలనే ఎవరు ఎవరు చెప్పినారా మీకు ప్రొద్దుటంలో ఈ పరిస్థితి ఉన్నతాధికారుల యొక్క మెప్పు పొందాలని మీరు ఇన్ని తప్పులు చేసిన దానివల్ల మీరు చివరికి అనుభవించేది మీరు ఎవరు చెప్పినారు ఒక్క ఏమన్నా వీళ్ళు ఏమన్నా వాడు ఏమన్నా నక్సలైటా లేకపోతే టెర్రరిస్టా ఏమన్నా ఎందుకు పిలుచుకొని మా మేము పలానా సేషన్లు ఉన్నాడు పలాని చోటు ఉన్నాం నువ్వు వచ్చి చూసుకొని మాట్లాడిపో ఏదో కేసు విచ్చారు కేసు గురించి విచారించేదాన్ని మేము పిలిపించినాం మాట్లాడుతున్నామని చెప్పొచ్చు కదా ఒక్క రోజు అంతా ఎక్కడుండేది పెట్ట చెప్పనిలా చిత్రహింసలు పెట్టినారు అన్న వాళ్ళ తమ్ముడిని వాళ్ళను వాళ్ళ తమ్ముడు బాకీలు ఉండొచ్చు వాళ్ళ తమ్ముడు ఎక్కువ ఉండొచ్చు వాళ్ళ తమ్ముని బాకీ అన్న అన్న బాధ్యతరా ఎక్కడ ఎక్కడ చెప్పినారు ఎవరు చెప్పినారు మీకు ఈ చట్టము ఇది ఉన్న ఇది ఉన్నతాధికారుల దృష్టి కూడా తీసుకొని పోవడం జరుగుతుంది మరి ఈ ఇటువంటి దారుణమైన విషయాలు ఈ మధ్య కాలంలో ఎక్కడ పొద్దుటూరులో జరగలే వందల సంఖ్యలో బంగారంగళున్నారు ఉన్నారు వ్యాపారస్తులు ఉన్నారు పొద్దుటూరు ఒక పెద్ద వ్యాపార కేంద్రం రాయలసీమలోనే అటువంటి వ్యాపార కేంద్రంలో మీరు ఏంటి చేసేది ఏంటి పద్ధతులు మీరు ఎవరిచ్చినారు మీకు అధికారము కేందానికి అధికారము ఇట్లా పిలుచుకొని పోయి అధికారము ఎవరు ఇచ్చినారు మీకు అధికారము ఏ ఏ అధికారి చెప్తే కంగు ఇప్పుడు చేయమని చెప్పినాడా మీ అధికారి ఎవరన్నా ఇప్పటికైనా మళ్ళా పోలీస్ స్టేషన్లో తీసుకొని పోయి పెట్టి రాత్రి ఇంటికి పంపించి మళ్ళా పోలీస్ స్టేషన్లో రేపు కోర్టుకు పెట్టండి వాళ్ళ తమ్ముని కానీ అతని కాని కోర్టుకు పెట్టండి కోర్టుకు పెట్టి కోర్టు మీ దాదాపు ఇరవై నాలుగు నలభై ఎనిమిది గంటలు గడిచిపోతా ఉంది నలభై ఐదు గంటలు దాటిపోయిన తర్వాత కూడా కోర్టుకు పెట్టకుండా మీరు పోలీస్ స్టేషన్ లో పెట్టుకుంటారా వివరిశీన అధికారం డిఎస్పీ మేడం ఉంది పొద్దుటూరులో ఆయమ్మ అధికారి ఆయమ్మ పోలీస్ స్టేషన్లో ఏం జరుగుతుంది ఎక్కడ ఏం జరుగుతుంది అని తెలుసుకోవాల్సిన బాధ్యత ఆయమ్మ ఉంది డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఆయమ్మ అన్ని పోలీస్ స్టేషన్లో ఏం జరుగుతుందని తెలుసుకొని సరైన పద్ధతిలో చట్టాన్ని ఇంప్లిమెంట్ చేస్తాడమా లేదా అనేది చూడ అది లేకుండా ఆయమ్మ అమ్మ ఊరికే నిమ్మకు నీరెత్తినట్టు ఊరికి ఇంట్లో కూర్చోంది ఆయమ్మ శ్రీనివాస్ భార్య డీఎస్పింటి కట్టిపోయి మూడు గంటలు వెయిట్ చేసింది ఆ డిఎస్పీ కనీసం ఉన్నారులేమ్మా అని వచ్చి బయట చెప్పవచ్చు కదా ఈ అమ్మ కూడా ఆడాయమ్మ ఆయమ్మ కూడా లేడీ చెప్పొచ్చు కదా మూడు గంటలున్నా కూడా ఎవరు పలికే వాళ్ళు లేరు వాళ్ళు లేరు కాబట్టి ఆ అమ్మ కూడా తెలుసు ఇది కాబట్టి పోలీసులకు అధికారం అనేది పరిమితమైన అధికారం ఉంది లాండ్ ఆర్డర్కు దానికి సంబంధించినవి ఉంది కాబట్టి ఈ సివిల్ కేసుల్లో వాళ్ళ జోక్యం అనేది అనవసరము ఈ సివిల్ కేసుల్లో జోక్యం చేసుకునే వాళ్ళ మీద మేము చట్టబద్ధమైన పరిస్థితిలో ట్లకు పోడం జరుగుతుంది కాబట్టి కొట్టింటే కాళ్ళకు చేతులు ఉన్నాయి వాళ్ళ తమ్ముడు తమ్ముడు అయితే నరసలేని పరిస్థితులు ఉన్నాడు తమ్ముని చూపించారే కాబట్టి ఏంటి దుర్మార్గం పరిస్థితి పొద్దుల్లో వాళ్ళ తమ్మని పరిస్థితి నడవలేని పరిస్థితులు ఉన్నాడు నేను అనుకుంటాడా మన మన కడప ఎస్పీ గారికి అయితే తెలియదు అనుకుంటాడా కడప ఎస్పీ గారికి తెలియదు ఇది ఉన్నత స్థాయి నుంచి వచ్చిన ఆదేశాల మేరకు పోలీసులు చేస్తూ ఉన్నారు ఇది చాలా దుర్మార్గమైన పరిస్థితి బ్రిటిష్ వాళ్ళే అనిపించే పరిస్థితిలో ఈ ప్రొదుటూరు పోలీసుల పరిస్థితి ఉంది కాబట్టి మనం అందరం మీరు మనం అందరం కూడా చైతన్యవంతులు అయ్యి వాళ్ళ పోలీసులు చేసిన తప్పుల మీద మనం తిరుగుబాటు చేస్తే తప్పక లేకపోతే ఈ మామూలుగా మామూలు జనానికి న్యాయమైన హక్కులు మనం కోల్పోయిన వాళ్ళం కాబట్టి మీరు అందరూ కూడా పోలీసులు అందరూ మరి ఎందుకు చేసినారు ఏమనేది మీరు చట్టం ముందు ఈ రోజు కాకపోతే దేవుని దగ్గర మీరు జవాబు చెప్పుకోవాలా చివరి రోజుల్లో మీకు ఉంటుంది దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు మీరు ఎన్ని అధికార జులములు మరి ఉపయోగించి ఎన్ని అధికార జులములు మాట్లాడినాప్పటికీ మరి దేవుని దగ్గర మీరు సమాధానం చెప్పుకోవాల్సిన బాగా అవసరం ఉంటుంది ఏదో అధికారం ఉందలేమని భయం కొట్టినా ఏం చేసినా జరుగుతుంది అని అనుకుంటే ఎట్లా ఆత్మ లేదా మనసు లేదా ఒకరిని అంత హింసించి క్రూరంగా అంత కొట్టాల్సిన అవసరం ఉందా దేనికి అతనికి అంత అంత దుర్మార్గం చేయాలి ఏం చేసినాడు అతను ఏమన్నా మా టెరరిస్ట్ ఎందుకు ఎందుకంత కొట్టిన నడవలేని పరిస్థితిలో చేయాల్సినంత అవసరం ఏమొచ్చింది ఎవరు ఇచ్చారు నీకు అధికారంలో పోలీసుకు కాబట్టి ఇది ఉన్నతాధికారుల దృష్టికి తీసుకొని పోవడం జరుగుతుంది ముఖ్యమంత్రి గారికి ఫిర్యాదు చేస్తాను తప్పకుండా మరి ఈ విషయం మీద వారి కుటుంబ సభ్యులతో మాట్లాడే న్యాయ విచారణ కోరేదానికి అవకాశం ఉంది తప్పనిసరిగా మీరు కూడా ముందుకు రావాలమ్మా చెప్పు చెప్పు తల్లి నువ్వు అడిగింటే అని చెప్పినారు నిన్న రాత్రి ఇంటికి వచ్చినా కూడా చెప్తాను సరే ఒప్పుకోవాలి ఇదంతా మీ తమ్ముడివి లేదా నీకు ఆ పరిస్థితి తెస్తామో అని అతను కొట్టేదంతా చూపిస్తా ఉండారండి సార్ నాకు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినాక నాకు మా ఆయనతో మాట్లాడిచ్చేటప్పుడు మీ భార్యని ఇంటికి వెళ్ళమని సార్ దగ్గర నుంచి మెంట్ కోరుకుంటే ఒక్కకుంటే వస్తారు హైదరాబాద్ పోలీసులు తీసుకోవారు మిమ్మల్ని మీ ఆయన అని చెప్పినారు నాకంత ప్రొద్దుటూర్లోనే చుట్టుపక్కల కథ జరుగుతుందని నాకు ఎందుకు ఆన్లైన్ సెంటర్ లో చదివిన ప్రతి ఒక్కరిని నేను కెమెరాలో ఏదైనా బండి వెహికల్ నెంబర్ అన్న గుర్తు పట్టానేమో నేను చేస్తున్నాను సార్ ఎవరు సీసీ కెమెరాలు పని చేయడంలో అన్నారు ఇది ప్రొగ్గటూరా పల్లెటూరా అర్థం కాని పరిస్థితుల్లో నాకు అర్థం అర్థమవుతాను సార్ ప్రొగ్గటూరులో శివాలయం సెంటర్ లో కెమెరాలు పని చేయడం లే అంటే నాకు ఎంత మనము అన్యాయ స్థితిలో ఉంటాం ఇది ఏమన్నా బీద ఊరా లేదంటే మనకు డెవలప్ కాని ఊరా పల్లెల్లో సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయి అట్లాంటిది నాకు ఆ నిమిషం సిసి కెమెరాలు లేకుండా చేస్తున్నారా నాకు ఎక్కడికి ఏం జరిగింది తెలియనీకుండా చేస్తున్నారు వాళ్ళు నేను చాలా ప్రయత్నం చేసిన సార్ ఈరోజు శుక్రవారం రాత్రి నుంచి నేను ఇప్పటికి ఏమే కానీ తినలేదు వాళ్ళు నన్ను అంటున్నారు నువ్వు తిని లక్షణంగా సారికి నాకు సార్ నువ్వు పెరుగున్నీ ఇంటి నిద్రపోబమ్మా అంటున్నారు నువ్వు భర్త అట్లా లోపల ఉంటే పెరుగున్న నీళ్ళు నిద్రపో నీకు ఎట్లా సార్ అంటే నువ్వు ఇంట్లో ఉండాలమ్మా మా మగవాళ్ళు చూసుకుంటారు మీ ఆయన చూసుకుంటాడు ఇంటికి పోతాడు మీరు కట్టాల్సిందంతా కట్టి మీ ఆయన వస్తాడు దీనం బెదిరించినారు బాగా బెదిరించినారని చెప్పినాడు సార్ నైట్ అంతా నిద్రపోల వచ్చినాడు నైట్ అంతా నిద్రపోల నాకు నేను కొట్టేలాగానే నన్ను మొత్తం గన్నులు పెట్టి కాల్ కాల్చేంత పరిస్థితి చెప్పినారు మీ భార్య నింటి బొమ్మను ఎమ్మెల్యే సార్ కాడ ఉండకూడదు ఎస్పి ఎస్పీ సార్ టార్చర్ పెట్టినారని చెప్తున్నారు సార్ మాకు ఏం చేయాలో నాకు అర్థం కాక నాకు ఎమ్మెల్యే సార్ ఇప్పుడు ఏం చేసినా న్యాయం చేస్తారు సార్ కాడి నిన్న వచ్చి పోయినాక ఈయన నాకు చూపించినారు మాట్లాడిపించినారు ఇప్పుడు కూడా నాకు సారే ఏం న్యాయం చేశాడోనే నేను ఇక్కడ గుర్తున్నాను సార్ ఈ రోజు కూడా ఉదయం పదకొండు నుంచి స్టేషన్ కాడ పడిగా నీళ్లు కూడా తాగలేదు అసలు ఏం చేయలేదు ఎందుకంటే ఏమన్నా తాగినా తిన్నా వాళ్ళకి నాలో బాధ అర్థం కాదు లేదు ఏడవాళ్ళ ఏడవాళ్ళు అంటున్నారు ఆడోళ్ళు పుట్టింది ఏడు వాళ్ళకి అర్థం కావడం లేకపోతే అంటే ఈ రోజు సొసైటీలోకి వచ్చి ఆమె డిఎస్పీ నే తాగలేదు అట్లాంటి ఆమె కూడా అసలు బయటికి రాలే మాట్లాడడం అంతా ఇంత నాకు హెల్ప్ చేసిన సార్ నేను సార్ కాదు వస్తే నాకు న్యాయం జరుగుతుందని అనుకుంటున్నా నా భర్త ఇందులో ఎటువంటి సంబంధం లేదు ఆ పన్నెండు మంది కేసులు వాళ్ళు ఎవరు ఆ కేసు పెట్టిన వాళ్ళు ఎవరు అసలు ముందు వాళ్ళు ముందుకే రాలే ఎవరు వాళ్ళు కేసు పెట్టింటే వాళ్ళు ఎవరు వాళ్ళ వాళ్ళకి ఎన్ని కేసులు బాకీ ఉంటారు అయినా ఆరేళ్ళు పేపర్లో కేసు పెట్టి ఇప్పుడు అది ఫైల్ చేయాల్సిన స్థితి వచ్చింది మేము కొత్తగా షాక్ పెట్టుకున్నాము ఆ వ్యాపారం బాగుందని ఓర్వ లేకుండా ఇట్లంతా చేస్తున్నారు సార్ మాకు ఓకే ఇలాగే డాక్యుమెంట్స్ కానీ దస్తావేజులు కానీ మనం ఏదైనా డబ్బుకి సంబంధించిన పేపర్లన్నీ కూడా వాళ్ళు ఇలా చేసి ఏదో తీసుకునేది కోట్లు ఆధారపడ్డ సమయాల్లో పెట్టాలా వాళ్ళు ఇవన్నీ తీసుకునే దస్తావేజులు తీసుకునే దానివల్ల ఏమి రాధించగలం కాబట్టి రేపు రిజిస్ట్రేషన్లు పొందాలి వాళ్ళు రిజిస్ట్రేషన్లు ఎందుకు చేస్తారు వీళ్ళు వీళ్ళు బాకీ పడి బాకీ వీళ్ళు తెచ్చుకొని ఉంటాయి కదా ఎవరో వాళ్ళ తమ్ముని తమ్ముని బాకీకి సంబంధించి ఇతని ఎందుకు కడతాడు డబ్బులు కాబట్టి వాళ్ళ తమ్ముడు ఐపీ కూడా దాఖలు చేసినాడని చెప్తా ఉంటారు ఏదో ఐపీ దాఖలు చేసినాడు చట్టం చట్టబద్ధంగా వాళ్ళు పోతా ఉన్నారు అట్ల విషయాలలో మీది ప్రైవేట్ మీది మీ జోక్యం పోలీసుల జోక్యం ఎందుకు చట్టంలో పొందుపరిచిన రాజ్యాంగంలో మనకు ఐపీ పెట్టుకునే హక్కు రైట్ ఇచ్చినారు మీరు ఆ రైట్ ఉన్న కాలదన్ని సొంతంగా అధికారం ఉందని చట్టాన్ని చేతులెక్కి తీసుకొని మీరు దౌర్జన్యంగా కొట్టి మనం డబ్బులు రాబడతారా ఎవరు ఇచ్చినారు మీకు అధికారము రాజ్యాంగం ఇచ్చిందా మీకు ఐపీసీలో వచ్చింది మాదిరిగా ఏమనుకుంటున్నారు ప్రజలు ప్రజలంటే అంత గొరగలు అనుకుంటున్నారు మీ పరిపాలన ఏదో లాఠీ ఆడిస్తే భయపడుతున్నారు లేమని అనుకుంటున్నారు కొన్ని లక్షల మంది చనిపోయినాక స్వాతంత్రం వచ్చింది అటువంటి స్వాతంత్ర ఉద్యమంలో మళ్ళా మళ్ళా వచ్చే పరిస్థితులు కూడా ఉంటాయి అనేది మీరు గుర్తుపెట్టుకోండి మీ యొక్క అరాష్మెంటు మీ యొక్క నడవడికనే మనుషులను పద్ధతులు మార్చుకొని తిరగబడే పరిస్థితులకు వస్తాయి కాబట్టి మీరు అందరూ పోలీసులు ఇప్పటికైనా కూడా వాళ్ళ డాక్యుమెంట్లు వాళ్ళకి ఇవ్వండి కోర్టులో అతన్ని హాజరు పెట్టండి వాళ్ళ తమ్ముడు ఐపీఐ దాఖలు చేసుకున్నాడు ఐపీ ప్రకారం పోండి అంతేగాని మీరు డాక్యుమెంట్లు డాక్యుమెంట్లన్నీ ఏ ఒక్క డాక్యుమెంట్ వాళ్ళకు వాళ్ళకు వీళ్ళ డాక్యుమెంట్ వాళ్ళ తమ్ముడిని బాకీ లెక్క జమ చేసుకునే కూడా అది చట్టబద్ధమైన చర్యలు తీసుకుంటాం షాపు బీగాలు వేసినారు బీగాలు కూడా తీసి తీర్చండి ఇస్తారులే బిగాలు తీసి వేయండి